శ్రీ మహాగణేశ్వర దేవతాభ్యో నమో నమః. శ్రీ మహాసుతః గోత్రోద్భవస్య గోత్రోద్భవాయ శివగోత్రోద్భవస్య యజమాని నామధేయస్య విజయశాంతి దక్షరాజు నామధేయస్య రమేష్ రాజు నామధేయస్య సుమంతు నామధేయస్య ప్రజ్వల్ నామధేయస్య సాల్వమణి రాజు నామధేయస్య శారదమ్మ నామధేయస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకలాక్షమ స్థైర్య ధైర్య వీర్య విజయ భయ ఆయువ విద్యారంగేన వృత్తరంగేన ఉద్యోగరంగేన వ్యాపారంగేన అత్యంత అనుకూలిత ఫలిద్రస్వ శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి 150 మంది ఈ యొక్క కుటుంబ సభ్యులకి ఆంధ్రప్రదేశ్ వాస్తవ్యులు, అన్నమయ్య జిల్లా కోడూరు తాలూకా కొర్లకుంట పంచాయతీ చలంపాలెం గ్రామస్తులైనటువంటి మరి కీర్తిశేషులు శ్రీ సాల్వ రమణరాజు గారి 8వ వర్ధంతి సందర్భంగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి సాల్వ రమణరాజు గారు, మీరు ఎక్కడున్నా కూడా మీ పవిత్రాత్మ శాంతి చేకూరాలని మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి మరి 150 మంది అభాగ్యుల ద్వారా ఆ పరమేశ్వరుని కోరుకుంటున్నాము. అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క 150 మంది అభాగ్యుల గురించి తెలుసుకొని ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలి. మరి ఈరోజు సాల్వ రమణరాజు గారు మన మధ్యలో లేరు. వారిని స్మరించుకుంటూ వారి జ్ఞాపకార్థం సందర్భంగా ఇంత మంచి కార్యక్రమం చేస్తా ఉన్నారు వారి యొక్క కుటుంబ సభ్యులు. మరి వారి కుటుంబ సభ్యులైనటువంటి అన్నదాతలు చెల్లెలు విజయశాంతి దీక్షరాజు, బావ రమేష్ గారు, మేనల్లుడు సుమంత్, ప్రజ్వల్ మరియు తల్లిదండ్రులైనటువంటి సల్వమణి రాజు గారు, అలాగే శారదమ్మ గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేస్తూ 10 మందికి ఆదర్శంగా నిలుస్తా ఉన్నారు. కాబట్టి మరి ఈ యొక్క అన్నదాతలైనటువంటి ఈ యొక్క కుటుంబ సభ్యులకు కూడా ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని, మీరు చేస్తున్నటువంటి ప్రతి పనిలో ఆ దేవుని దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమాన్ని సంప్రదించి ఈ యొక్క అభాగ్యులకు మీకు తోచిన విధంగా సహాయం అందిస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.